అందరికీ నమస్కారం. గత సంవత్సర కాలం నుంచి మేము నిర్వహించే మెడికల్ క్యాంపుల్లో భాగంగా ఇవాళ భవానీపురంలో కేశినేని ఫౌండేషన్, అంతేకాకుండా తెలుగుదేశం జనసేన పార్టీల ఆధ్వర్యంలో ఇవాళ మరొక మెగా మెడికల్ క్యాంపు ప్రారంభించాం. ఈ మెడికల్ క్యాంపుకి ఆదరణ చూస్తుంటే ఇప్పుడే ప్రారంభమైంది. రిజిస్ట్రేషన్కి ఎంతో పెద్ద క్యూలు ఉన్నాయి. అంటే దీన్ని బట్టి చూస్తే మధ్యాహ్నం 2 నుంచి 3 వరకు 7,000 మంది ఈ మెడికల్ క్యాంప్ సదుపాయం యూటిలైజ్ చేసుకునేటట్టు ఉన్నారు. ఇవాళ ఈ మెడికల్ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం, మా రెండు అధినేతలు కూడా ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న ప్రజలకి సేవ చేయటమే వారి యొక్క ముఖ్య ఉద్దేశం. వారు నిరంతరం ప్రజల్లో ఉండి, అధికారం లేని పక్షంలో కూడా అది ప్రజల్లోనే ఉండి వారికి సేవ చేయటం, అంతేకాకుండా ప్రజలు బాగోగులు చేయటం, అదే మా కార్యకర్తలకు వారు ఉద్బోధించేది. దానిలో భాగంగానే మేము మెడికల్ క్యాంపులు కానీ అన్నా క్యాంటీన్లు కానీ ఇటువంటి రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ముందుగా మా నాయకులను చూసి మేము వాళ్ళ నడకలో నడుస్తాం. మీరు చూస్తే నందమూరి కుటుంబం కానీ నారావారి కుటుంబం కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారి పేరు మీద క్యాన్సర్ హాస్పిటల్ రన్ అవుతుంది. అంతేకాకుండా ఎన్టీఆర్ ట్రస్ట్ మీద పాఠశాలలు రన్ అవుతున్నాయి. అంతేకాకుండా ఎక్కడ ప్రకృతి విపత్తున్నా ఎన్టీఆర్ ట్రస్ట్ సేవలు ఎన్నో వినియోగించుకుంటున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఉద్దానం కిడ్నీ బాధితుల సమస్య కోసం దగ్గరుండి పోరాడారు. అట్లాగే మేము కూడా ఆయన్ని ఏకొండూరులో కిడ్నీ బాధితులు పోరాటానికి రావాలని మేము కోరటం జరిగింది. కాబట్టి మేము అందరం నాయకులం, కార్యకర్తలం అందరం కూడా ప్రతినిత్యం ఈ సేవా కార్యక్రమాలే కాకుండా ప్రజల సమస్యలను తెలుసుకుని మా నాయకుల వద్దకు తీసుకొని రేపు రాబోయే 3 నెలల్లో ప్రజాప్రభుత్వం రాబోతుంది. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజలకు పట్టిన పీడ విరగడవబోతుంది. ఇవాళ చూస్తే ఆరోగ్యశ్రీ మొత్తం నిర్వీర్యం అయిపోయింది. ఎక్కడ కూడా ఏ హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీ మీద ఎవరు కూడా తీసుకోవట్లేదు కేసులు. అంటే ఇవాళ ప్రభుత్వం చెప్పేది ఒకటి, జరిగేది ఒకటి. ఇవాళ మా మెడికల్ క్యాంపుల కింద ఆదరణ వస్తుంటే ఆరోగ్యశ్రీ నిరాదరణ అవటం వల్ల ఇంతమంది ప్రజలు మా మెడికల్ క్యాంపులో సర్వీసులు యూటిలైజ్ చేసుకుంటున్నారు. గవర్నమెంట్ కూడా ఏదో మెడికల్ క్యాంపులు పెట్టిందని అన్నారు. దాంట్లో తూతూ మంత్రంగా 100 మంది నుంచి 200 మంది కూడా లేరు. మేము అత్యంత ఖరీదైన క్యాన్సర్ వైద్యం కూడా 23,000 రూపాయలు ఉండే టెస్ట్ను ఉచితంగా చేస్తున్నాం. అంతేకాకుండా మందులు సప్లై చేయటమే కాకుండా ఇక్కడ కంటికి సంబంధించి కళ్ళజోళ్ళు ఇవ్వటం, ఆపరేషన్ల కోసమైనా చూస్తాం జరుగుతుంది. ఇవాళ మా వెస్ట్ నియోజకవర్గం మొత్తం నాయకులు బొద్దా వెంకన్న గారు, నాగుల్ మీరా గారు, బేగ్ గారు, జలీల్ ఖాన్ గారు, అంతేకాకుండా జనసేన నాయకులైన మహేష్ గారు, మా యువ నాయకులు రవీంద్ర గారు, ఇంకా మిగతా మా డివిజన్ అధ్యక్షులు అందరం పేరు పేరున మీరు ఈ క్యాంపును విజయం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి అత్యధిక మెజారిటీతో గెలుస్తారు. ఎందుకంటే ఇవాళ పశ్చిమ నియోజకవర్గం అందరికీ దిగువ మధ్య శ్రేణి నుంచి ప్రజల నుంచి దిగువ తరగతి ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు. వారికే నిజమైన కష్టం తెలుస్తుంది. ఇవాళ ఒక్క ఛాన్స్ ప్రభుత్వానికి ఛాన్స్ ఇవ్వటం వల్ల మనం చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. తప్పకుండా రాబోయే 3 నెలల్లో మేమందరం కలిసికట్టుగా ఉండి మేమందరం ఈ 3 నెలల్లో పోరాటం చేసి తెలుగుదేశం జనసేన కార్యకర్తలను ఇక్కడే కాదు 175 నియోజకవర్గాల్లోనూ గెలిపించుకుంటాం. Why not Pulivendula అని మా అధ్యక్షుల వారు గుడివాడ సభగా తెలిపారు. అట్లాగే పులివెందుల కూడా గెలిచినా ఆశ్చర్యపోవాల్సింది లేదు. ఇంకొక విషయం చెబుతున్నాం, ఈ మధ్య రోడ్డు వెంట వస్తుంటే కొత్తగా పోస్టులు అన్నాయి, సిద్ధం అంట. దేనికి సిద్ధం? పారిపోవడానికి సిద్ధం అంటున్నాను. వీళ్ళు త్వరలో అమరావతిని వదిలి పారిపోవటానికి సిద్ధం. కాబట్టి మేము కూడా చెప్తుంది, మీరు సిద్ధంగా ఉండండి, మీరు పారిపోవడానికి సిద్ధంగా ఉండండి, మీరు ఇంకా మీ అక్రమాలు ఆపండి, మీరు ఆరోగ్యం ప్రజా ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. లేని ఎడల మా ప్రభుత్వం రాగానే ప్రజా ఆరోగ్యం మీద మొదటి దృష్టి పెడతాం. మేము ఈ క్యాంపులు మా ఆరోగ్యం మా ప్రజాప్రభుత్వం అంతే వచ్చే వరకు నిరంతరం ఎన్టీఆర్ జిల్లాలో మొత్తం నిర్వహిస్తాం. జై తెలుగుదేశం, జై జన్మభూమి, జై చంద్రబాబు.
నిన్న జరిగిన ఆత్మీయ సమావేశంలో కేశినేని నాని మొత్తం మేమే గెలుస్తామని అన్నారు.
ఈరోజు ఇదే పిచ్చి డైలాగ్. ఇప్పుడు దీనికి సమాధానం చెప్పడం నాకు బాధ. అసలు నలుగురు వ్యక్తులను తీసుకెళ్ళలేని మనిషి 7 గెలుస్తాను. అసలు ఆ వ్యక్తి మాట్లాడే మాటలన్నీ కూడా మనం అబ్జర్వ్ చేస్తే గత సంవత్సరం కాలం నుంచి చల్లని మాటలన్నీ మాట్లాడు. నేను 200 టెస్టులు 200 టెస్టులు తెస్తాను. తేవయ్యా బాబు, విజయవాడని బాగు చేసుకుందాం అందరం కలిసి అని ఎప్పుడూ చెప్తున్నాం. నిజంగా ప్రజాసేవలు ఉంటే ఈ 2019 నుంచి 2023 వరకు నువ్వు ఎన్ని గ్రామాలు తిరిగావు, నువ్వు ఎన్ని వార్డులు తిరిగావు, నువ్వు రూపాయి నీ సొంత నిధులు ఖర్చు పెట్టి ఏమన్నా ప్రజలకు ఉపయోగపడే పని అన్నా చేసావా? వీటికి సమాధానం చెప్పు. కానీ రోజు మేము గెలుస్తాము, మేము తెలుగుదేశం ఖాళీ అయిపోతుంది, లేకపోతే మేము గెలుస్తాము, నలుగురు తీసుకెళ్ళలేని వ్యక్తులు, స్థాయి లేని వ్యక్తుల గురించి కూడా మనం మాట్లాడుకోవటం ఈ క్యాంపులో దురదృష్టం.
అంటే గతంలో ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 100 కోట్లు కూడా విజయవాడ నగరానికి కేటాయించలేదు. ఈ ప్రభుత్వం చాలా అభివృద్ధి చేసిందని చెప్పి comment చేశారు.
9 సంవత్సరాల 9 నెలలు గుర్తు రాలేదా? సీటు ఎప్పుడైతే రావట్లేదని తెలిసిందో ప్రజల వద్ద నువ్వు లేవు, ప్రజలు నీ మీద విసిగిపోయి ఉన్నారు, నువ్వు ప్రజల్లో తిరగట్లేదు, అంతేకాకుండా క్రమశిక్షణలో పార్టీలో క్రమశిక్షణలో లేవు, గ్రూపులు చేస్తున్నావు, మా కార్యకర్తలను మభ్యపెడుతున్నావు, మా కార్యకర్తల్లో నాయకుల్లో గ్రూపులు చేస్తున్నావు అని చంద్రబాబు నాయుడు గారు గ్రహించి ఇతనికి సీట్ లేదని ఎప్పుడో సంవత్సరం బ్యాకే చెప్పారు. అప్పటి నుంచి సతమతం అవుతా సతమతం అవుతా ఎట్లాగా ఆయన కాళ్ళ మీద పడి సీటు తెచ్చుకుందామని చూసిన వ్యక్తి నువ్వు. అటువంటి వ్యక్తికి నిజంగా నీకు విజయవాడని అభివృద్ధి Medical camp.
రామయ్య గారు 5 నిమిషాలు.
మరి రెండో 5 సంవత్సరాలకి నువ్వు ఎందుకు ఎంపీ సీట్ తీసుకున్నావు? అప్పుడే మరి రిజైన్ చేసి వైసీపీలోకి పోయి ఈ విజయవాడను డెవలప్ చేయొచ్చు, నీకు సీట్ రాలేదని దుగ్ధతో ఏది పడితే అది వ్యాఖ్యానించొద్దు. ఇవాళ మేమందరం తెలుగుదేశం ఇసుక సైనికులు కలిసికట్టుగా ఉన్నాం. నిన్ను ఘోర పరాజయం చూడబోతున్నావు. జనసేన తెలుగుదేశం నాయకులు అందరూ కలిసి నాయకులు కార్యకర్తలు నీకు ఘోర పరాజయం ప్రజా కోర్టులో జరగబోతుంది. నువ్వు ఇట్లాంటి డబ్బా కబుర్లాగా ప్రజాసేవలో ఉండి నిజమైన సేవ చేయమని నేను కోరుకుంటున్నాను.
చిన్ని గారి నాయకత్వం వర్ధిల్లాలి, చిన్ని గారి నాయకత్వం వర్ధిల్లాలి, చిన్ని గారి నాయకత్వం వర్ధిల్లాలి, చిన్ని గారి నాయకత్వం.
అట్లా అట్లా.
కెమెరా.
సరే.